సరే ఒక సక్సెస్ రావాలంటే ఒక theory practice, theory practice, theory practice ఉంటుంది. ఏదో అబ్రకదబ్రా అన్న వెంటనే ఏది మన చేతికి రాదు. అలా రావాలి అనుకున్నప్పుడు మన ప్రయత్నం మనం చేయాలి. ఆ ప్రయత్నం చేయడానికి ఏం కావాలనేది మనం నేర్చుకోవాలి. So let us start with few techniques మనం నేర్చుకోగలిగితే. So first what you know, మనకేం తెలుసు అనేది మనకు తెలియాలి. ఏం తెలుసో గానో మనకు తెలిస్తే ఆటోమేటిక్గా మనం సగం సక్సెస్ వచ్చినట్టే. దీని ఏమంటాం ఫిలాసఫీలో, నిన్ను నువ్వు తెలుసుకో, దై your self అంటారు. సాక్రటీస్ కానీ, ప్లేటో కానీ, లేదంటే మన ఇండియన్ ఫిలాసఫీలో జిడ్డు కృష్ణమూర్తి గారు కానీ, లేదంటే గౌతముని ధర్మసూత్రాలను ఉంటుంది. ఉపనిషత్తులు పద్ధతిలో ప్రశ్న శిష్యుడు అడుగుతుంటాడు, గురుగారు చెప్తుంటారు. సో బుద్ధుడు కాదండి, గౌతముని తర్కకి సంబంధించిన వాటిలో అవి చక్కటి తర్కం ఉంటుందన్నమాట. వీటిలన్నింటిలో కూడా ఎక్కడైనా సరే ఒకే ఒకటి ఏంటి అంటే నిన్ను నువ్వు తెలుసుకో. నిన్ను నువ్వు తెలుసుకోవాలంటే ఏం చేయాలి? నీకేం తెలుసో తెలియాలి. నీ విజ్ఞానం అన్నట్టు, what is your knowledge. విజయం కావాల్సిన దానికి తగిన విజ్ఞానం మీకు ఉందా లేదా? ఉంటే పదును పెట్టుకోవాలి, లేకపోతే పొందాలి. ఒక మహావృక్షం అవ్వాలంటే ఇది మెదడు. మహావృక్షం అవ్వాలంటే ఫస్ట్ విత్తనం నుంచి మొదలు పెట్టాలి. నీకేం తెలుసో నీకు తెలియాలి. నీకేం తెలుసో తెలియాలంటే పేపర్ మీద పెట్టుకోవాలి. నీకేం తెలుసో సంతోషం, తెలీదా తెలుసుకో, ఆల్రెడీ తెలుసా దాన్ని పదును పెట్టుకో, అక్కడతో ఆగిపోకు. అక్కడతో ఎవరు ఆగుతారంటే, ఫర్ ఎగ్జాంపుల్ మోస్ట్ ఆఫ్ నాకు పేషెంట్స్లో చాలామంది మీరు ఏం చేస్తున్నారని అడిగారు అనుకోండి, ఇమీడియట్గా చెప్పేది ఒకటే, ఏం చేయడం లేదని ఇంట్లో కూర్చొని రీల్స్ చూస్తున్నాం అంటారు. మొగుడు ఏం చేస్తున్నాడు అని అడిగారు అనుకోండి, పొలాలు ఉన్నాయండి, పొలాలు కౌలుకి ఇచ్చేసాం, ఇంట్లో కూర్చొని టీవీ చూస్తారంటారు. ఇంకొంతమంది ఏమంటారు తెలుసా, మాకు షాపులో నేను రెంట్లకి ఇచ్చేసాను, ఇంట్లో కూర్చుంటే మాకు నెల నెల డబ్బులు వచ్చేస్తుంది అనుకుంటారు, కానీ దరిద్రం కూడా వస్తుందండి. 2023లో మన ఇండియాకి సంబంధించిన కృష్ణమూర్తి అని ఆయన అమెరికాకు సంబంధించిన దానికి హెల్త్ అడ్వైజర్ అండి. సాధారణంగా ఒక జలుబో, ఒక తుమ్ములో, లేదంటే హెచ్ఐవినో, కోవిడ్ో ఇటువంటి ఒకరి నుంచి ఒకరికి సంక్రమిస్తాయి. WHO 1923 నవంబర్లో ఒక కొత్త విషయం అర్థం చేసుకున్నారు, అది ఒంటరితనం అండి. ఇప్పుడు ఆయన ఆస్తులు ఉన్నాయి, కౌలుకి ఇచ్చాడు, ఇంట్లో కూర్చొని ఏం చేస్తున్నాడండి, టీవీలో పొద్దునుంచి సాయం కళ్ళు అలసిపోయేదాకా టీవీ చూస్తాడండి. అది ఒంటరితనం. పిల్లలు ఎక్కడ బీటెక్లు ఎంటెక్లు చదువుతుంటారు.
ఇంకొకటికి ఆస్తులు ఉన్నాయి, రొయ్యల చెరువులు మరొకటి ఉన్నాయి, ఇంకోటి ఉన్నాయి, అవి కూడా కౌలుకి ఇచ్చేసాడు. హైదరాబాద్లోను బెంగళూరులో కూర్చుని వాడు పేక ఆడుకుంటూ కూర్చుంటాడండి. నువ్వు నలుగురితో కలిపి ఉండి ఒంటరితనంగా ఫీల్ అవుతున్నా, పిల్లలందరూ అమెరికాలో, కెనడాలో, లండన్లో, బెంగళూరులో, హైదరాబాద్ వెళ్ళిపోయి ఒంటరిగా ఫీల్ అవుతున్నా, పెళ్లి కాకుండా ఉండిపోయినా, పెళ్ళి అయ్యి విడాకులు తీసుకున్నా, పెళ్ళి అయ్యి నామమాత్రంగా మొగుడు పిల్లలు ఉన్నా, పిల్లల దూరమైన తల్లిదండ్రులు కావచ్చు, భర్త దూరమైన భార్య కావచ్చు, భార్య దూరమైన భర్త కావచ్చు, భార్య భర్త ఒక ఇంట్లో కూడా ఒంటరితనం అనిపిస్తున్నా, 15 నుంచి 19 సిగరెట్లు కాలిస్తే ఎంత బాడీలో దరిద్రం వస్తుందో అంత దరిద్రం మనకి వస్తుందని చెప్పి WHO వాళ్ళు ఎపిడెమిక్. ఎపిడెమిక్ అంటే అర్థం ఏంటి? సంక్రమణ వ్యాధి, అంటు వ్యాధి. మానసిక సమస్యలు అంటువ్యాధి ఏంటంటే నాకు అర్థం కావడం లేదు. WHO వాళ్ళు లోన్లీనెస్ని అంటువ్యాధిగా తీర్మానించారండి. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి ఎంత ప్రమాదకరమైందో. మనం తుమ్ములు వస్తే భయపడతాం, జ్వరం వస్తే భయపడతాం, దెబ్బ తగిలితే అయ్యో అంటాం, దెబ్బ తగిలితే వీటికి మాత్రమే మనం భయపడుతున్నాం, బాధపడుతున్నాం, ఒంటరితనానికి కాదు. అది ఆయన ప్రొఫెసర్, జయంత్ ప్రొఫెసర్ గారు, ఆయనకి ఏమైనా సంబంధాలు ఉంటే చూడండి. నేను కూడా సంబంధాలు చూస్తున్నాను. ఆయన కూడా కుటుంబ బాధ్యతల కారణంగా ఇప్పుడు 52, 53 ఏళ్ళు వచ్చేసింది, ఆయన కూడా పెళ్లి చేసుకోలేదు. నేను నెలల నుంచి పెళ్లి సంబంధాలు నేను కూడా చూసి పెడుతున్నాను, మీకు ఎవరైనా ఉంటే చూసి పెట్టండి. ఆయన కరీంనగర్ జేఎన్టీలో ప్రొఫెసర్ ఆయన. ఎందుకు చెప్తున్నానంటే మీకు తెలియకుండా చాప కింద నీళ్ళలో విపరీతంగా దహించి వేసేది ఏంటంటే ఒక అంటువ్యాధి ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి. ఈడికి ఈ మొబైల్కి వెళ్ళి ఆ రూమ్లో కూర్చుంటే ఇంకొకటి వెళ్ళి మొబైల్ తీసుకుని ఇంకో రూమ్లో కూర్చుంటున్నాడు. ఒక ఇంట్లో అందరూ ఉన్నా సరే ఒంటరితనం. సో ఫస్ట్ నీకేం తెలుసో పెన్నే పేపర్ మీద పెట్టుకో. ఖాళీగా ఉండటం అనేది గొప్పతనం కాదు, ఒంటరిగా ఉండటం అసలు గొప్పతనం కాదు. నీ జీవితాన్ని నువ్వు తిరగరాసుకుంటే జీవితానికి ఒక అర్థం ఉంటుంది. ఇకిగాయ్ అంటే what is the purpose of awakening early morning అని అర్థం జపాన్లో. ఎందుకు నువ్వు పొద్దున్న లేవాలి? ఇకిగాయ్ క్లాస్ చెప్పినప్పుడు మీకు చెప్తున్నాను. జీవితానికి పర్పస్ లేకపోతే మాత్రం మీకు తెలియకుండా జబ్బులు పాటు పడతారు. First question number 1, what you know, that is called knowledge. Number 2, question number 2, నువ్వేమి చేయగలవు? వీటిని ఏమంటారంటే స్కిల్స్ అంటారు. స్కిల్స్, నువ్వేం చేయగలవు? ఇప్పుడు మీరు పెన్ను పుస్తకం పెట్టుకుని మీకు ఏమి నాలెడ్జ్ ఉందంటే నాలెడ్జ్ రాసుకోండి, మీకు నాలెడ్జ్ అంటే తెలుస్తుందండి. ఇప్పుడు మీరు ఏం చేయగలరు అనేది ఆలోచించండి. స్వాతి, నీ కెమెరా ఆఫ్ చేసుకున్నా ఒకసారి మొత్తం బయటకు వచ్చేసి మళ్ళా రా, మొత్తం తీసేసేయి,
Okay sir.
తీసేసి మళ్ళా జాయిన్ అవ్వు, వచ్చేస్తుంది.
తీసేసి మళ్ళీ జాయిన్ అవ్వు. ఓకే, ఇప్పుడు ఫస్ట్ పేజ్లో నువ్వేంటంటే నీకే నాలెడ్జ్ ఉందో రాసుకోండి. మీరు మహానుభావులు ఎలా అవుతారో మీకు అర్థమవుతుంది, ఇప్పుడే అర్థమైపోతుంది. పేజ్ నెంబర్ 2, నీకున్న స్కిల్స్ ఏంటి? టీచర్ బాగా టీచ్ చేయగలడు. ఒకటి అందంగా ఉండొచ్చు, ఒకటి నవ్వుతూ ఉండొచ్చు, ఒకటి సహనం ఉండొచ్చు, ఒకటి గంటల గంటల పుస్తకాలు చదువుతూ ఉండొచ్చు, ఇంకొకడు ఇంకో పని చేస్తూ ఉండొచ్చు. లాక్ అయిపోయిందమ్మా, మీరు ఇంకో ఫోన్ నుంచి ఎంటర్ అవ్వండి, మీది లాక్ అయిపోయింది, కెమెరా లాక్ అయిపోయింది, కెమెరా లాక్ అయిపోయింది. మీరు అది స్విచ్ ఆఫ్ చేసి స్విచ్ ఆన్ చేయాలి, ఇదంతా అయితే టైం పడుతుంది. ఆ లింక్ వేరే ఫోన్లో వేసుకుని చూడండి. ఒక జబ్బు రావడం వేరండి, జబ్బును 100 రెట్లు పెంచుకోవడం. ఒక డబ్బు రావడం వేరు, డబ్బును 100 రెట్లు పెంచుకోవడంలో. ఒక నాలెడ్జ్ అనేది కూడా డబ్బే. మెటీరియల్ వరల్డ్ వేరు, ఇంటలెక్చువల్ వరల్డ్ వేరు. సో డబ్బు ప్రకారం చేస్తే I'm poorest person, intellectual ability ప్రకారం అయితే I'm the richest person. నాకేమి నా శిష్యులందరూ కోట్లు సంపాదించిన నేను ఎప్పుడేం ఫీల్ అవ్వను, ఎందుకంటే నేను అదేం పెద్ద గోల్కు పెట్టుకోలేదు కాబట్టి. స్కిల్స్ ఏంటి? Improve your skills. పనులను విజయవంతంగా పూర్తి చేయడానికి మీకు జ్ఞానం, శక్తి, సామర్థ్యం ఉండాలి. నైపుణ్యాలని పిలువబడి నైపుణ్యాలు అంటే ఒకటి జ్ఞానం కావాలి, రెండు శక్తి కావాలి, మూడు సామర్థ్యం కావాలి ఉండాలి. మీ కెరీర్లో, మీ జీవితంలో ఇతర రంగాల్లో గొప్ప విజయం సాధించాలి. ఈ నాలెడ్జ్ ఫస్ట్ పేజ్లో, సెకండ్ పేజ్ స్కిల్ సెట్. మీకు ఏమొచ్చు? హిందీ వచ్చా, ఇంగ్లీష్ వచ్చా, తెలుగు వచ్చా, మరొకటి వచ్చా, ఏది వస్తే అది, ఏది వస్తే అది వస్తుంది. అది లాక్ పడిపోయింది. అది ఏదొస్తే అది, ఏదొస్తే స్కిల్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఒకటికి పూరి బాగా వేయడం వచ్చా అనుకోండి, that is a skill అండి. స్కిల్ అంటే ఏమి లేదు, ఒకే పని ఆటోమేటిక్గా నువ్వు ఏమాత్రం ఆలోచించకుండా చేయడానికి ఉన్న ఏదైతే ఉందో అది స్కిల్ అంటే. ఒక పని పదే పదే సాధన చేస్తే అది స్కిల్ అవుతుందండి. ఇప్పుడు ఎస్ తీసేయండి, కిల్ అవుతుంది. స్కిల్ లేకపోతే నువ్వేమవుతావు? కిల్ అయిపోతావు. వంట 3 విజిల్స్ చేసిన తర్వాత కట్టేస్తున్నావు అంటే అర్థం ఏంటి అక్కడ? అది స్కిల్. అది మూడో విజిల్కి వెళ్ళి కట్టేయాలనేది స్కిల్. అది ఒకటి సైకిల్ బాగా తొక్కుతాడు, ఒకటి అబద్ధాలు బాగా ఆడతాడు, ఒకటి బాంబులు బాగా చుడతాడు, ఒకడు పానీపూరి బాగా చేస్తాడు. ప్రపంచంలో నువ్వు పిహెచ్డి ఉందా, పోస్ట్ డాక్టర్ వర్క్ ఉందా, నువ్వు ఐపీఎస్ ఉందా, ఐఏఎస్ ఉందా, ఎవడే చూడండి. నువ్వు మీ ఇంటికి పిలిచేది ఎవరినంటే స్కిల్డ్ ఎలక్ట్రీషియన్, స్కిల్డ్ ప్లంబర్ని, స్కిల్డ్ టైలర్ దగ్గరికి వెళ్తావు, స్కిల్డ్ కటింగ్ చేయించుకోవడానికి వెళ్తావు, స్కిల్డ్ ఇంకో దానికి వెళ్తాడు. స్కిల్డ్ వాడు క్వాలిఫికేషన్ చూసి వెళ్ళావు.
The only thing skilled. మీకు తెలుసో తెలియదో పిహెచ్డిలో చేసేటప్పుడు ఎవరికి కూడా డేటా అనాలిసిస్ సంబంధించిన స్టాటిస్టిక్స్ రీసెర్చ్ తెలియదండి. అది ఎవరి దగ్గరికి వెళ్తారంటే క్లర్క్ దగ్గరికి వెళ్ళి పిహెచ్డీలు వాళ్ళు చేర్చుకుంటుంటారు. వాడికి ఆ నాలెడ్జ్ ఉంది. ఎస్పిఎస్ఎస్ అనే సాఫ్ట్వేర్ ఆపరేట్ చేయడం పిహెచ్డీ చేసే వాళ్ళకి రాదు. వీడు పెద్ద ఫోజు కొట్టడానికే కానీ ఆఫ్టర్ ఆల్ ఒక చిన్న క్లర్క్ తోటి చేయించుకుంటాడు ఆ పని చాలా యూనివర్సిటీల్లో, వాడికి డబ్బులు ఇచ్చి. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే సర్వెంట్ బయటికి వచ్చిన స్కిల్ మనకు ఉండదు. స్కిల్ అంటే నువ్వు రాసుకో, నువ్వు గొప్పడు అయిపోతావు, నువ్వేం అక్కర్లేదు అసలు, నువ్వు ఎక్కడున్నా సరే గొప్పడు అవుతావు. ఓన్లీ థింగ్ నాలెడ్జ్ ఏంటనేది ఒక పేజీలో రాసుకో. నీకేం వస్తే ఆ స్కిల్స్ ఏది చేయగలదు, కష్టపడి కష్టపడి చేయకుండా ఆటోమేటిక్గా చేసే వాటిని స్కిల్స్ అంటారు. కష్టపడి కష్టపడి చేసేది ఏంటంటే ఇంకా నేను స్కిల్ లెవెల్లోకి రాలేదు, నేర్చుకుంటున్నావు, ఇంకా నేర్చుకుంటున్నావు, కొన్నాళ్ళకి వస్తుంది. నెంబర్ 3 నీకెవరు తెలుసు, ఇది ఇంపార్టెంట్. ఇప్పుడు మొదట రెండు ఉంటే మూడోది డబ్బు చేసుకోవడం ఎలాగనేది మార్కెటింగ్ అండి. అది నువ్వు ఒక జీనియస్ అనుకోండి, జీనియస్ అనేది 10 మంది గుర్తిస్తే నీకు అవకాశాలు వస్తాయి, నీకు అవకాశాలు వస్తాయి. అంటే నీ బ్రాండ్ వాల్యూ పెరిగితే నీ వాల్యూ పెరుగుతుంది. దానికి లింక్డ్ఇన్ కావచ్చు, నౌకరీ కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, లేదంటే మీ కుటుంబం నాలుగైదు స్కూల్లో నారాయణలో ఈ అమ్మాయి మ్యాథ్స్ బాగా చెప్తుందని తెలిసిందంటే వాళ్ళు నీకు రేటు కట్టి బేరమాట నిన్ను పిలుచుకుంటారండి, పిలుచుకుంటారు. గత 5-6 నెలలుగా నెలకు 5-6 లక్షల రూపాయలు నా ఆదాయం వదిలేసి నేను కూర్చున్నాను. ఎందుకంటే ఇది ఒక స్కిల్ మీద పనిచేస్తున్నాను కాబట్టి. నేను ఎవరిని జాయిన్ చేసుకోవడం అంటే 3-4 నెలలు నేను వాళ్ళతో పడలేను, అది బర్డెన్. బట్ ఈ వర్క్ చేసుకునేటప్పుడు అది అడ్డు రాకూడదని నేను జాయిన్ చేసుకోవడం లేదు. నేను శ్రీనివాస్ అంటే నాకు ఎప్పటి నుంచో ప్రొఫెసర్ గారు తెలుసు, అఖిల్ అంటే వాళ్ళు మాత్రం అడిగింది. సో నీకెవరు తెలుసు అంటే మీ నెట్వర్కింగ్ అని అర్థం. నువ్వు ఎంత మేధావైనా సరే నువ్వేంటో సమాజానికి మనుషులకి తెలియకపోతే నువ్వు సేల్స్ ఉండదు నీకు. ఉద్యోగాన్ని జీతం ఇస్తున్నారంటే నువ్వు దానికి పనిచేస్తావని, కూరగాయలు వాడిని పలానా కూరగాయలు నువ్వు తెమ్మని అంటున్నావంటే అది మార్కెటింగ్ అనేది. పని అమ్మాయి దగ్గర నుంచి ప్రతిదానికి మార్కెటింగ్ అనేది చాలా ప్రధానం. దాన్ని సెల్ఫ్ బ్రాండింగ్ అంటాం. నీ వాల్యూ నువ్వు గుర్తించి ఇంకొకరికి చెప్పుకోవడం సెల్ఫ్ బ్రాండింగ్ అంటాం. నీకెవరు తెలుసు అంటే మీ నెట్వర్కింగ్. మీ నెట్వర్కింగ్లో ఏముంది? నెట్వర్కింగ్ అనేది వ్యక్తిగత కమ్యూనికేషన్, రిలేషన్షిప్ మేనేజ్మెంట్, ప్రొఫెషనలిజంతో కూడిన కీలకమైన నైపుణ్యం. మీ కెరీర్ని అభివృద్ధి చేయడంలో ఇతరులతో కనెక్షన్ నిర్మించుకో, ఇతరులతో బాండింగ్. మన చెల్లి అక్క తమ్ముడితో మనం మాట్లాడడం, బంధాలు బంధాలు మనకేం అక్కర్లేదు. చిన్నప్పుడు స్కూల్ మేట్ తోటి మాట్లాడడం, మనం ఎవరితో మాట్లాడడం అసలు. మనకు టీవీ, ఆ టీవీలో ఆ టీవీ నేను చెప్పే ఇదేంటిది ఆటం బొమ్మలు లాంటి పొల్యూషను, అబద్ధాన్ని అందంగా చెప్పే రాజకీయ నాయకులు, అవి తప్పించి మనకి ఏం అక్కర్లేదు. నెట్వర్కింగ్ అంటే నువ్వు లింక్డ్ఇన్లో పెడితే ఒక నెట్వర్కింగ్, నౌకరీలో పెడితే ఒక నెట్వర్కింగ్, బిజర్ అనే సాఫ్ట్వేర్ న్యూయార్క్లో ఉంటుంది, దాంట్లో పెడితే నెట్వర్కింగ్. నీకు ఈ స్కిల్స్ ఉన్నాయి, నాకు తెలివితేటలు ఉన్నాయి, నాకు ఇగో ఈ కోర్ నాలెడ్జ్ ఉంది, ఈ అడిషనల్ స్కిల్స్ ఉన్నాయి, నాకు ఈ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, మీరు నాకు ఉద్యోగం ఇస్తారా, వ్యాపారం ఇస్తారా, ఆర్ ఏదైనా నాకు ప్రాజెక్ట్ ఇస్తారా అని నీకు నువ్వు డబ్బా కొట్టుకోకపోతే నీ దగ్గర ఏ సరుకున్నా సరే ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు అసలు. ప్రపంచంలో నువ్వేంటో తెలియాలంటే that is called self branding అంటాం. నీ నెట్వర్క్ ఎంత ఎక్కువ ఉంటే అంత నీకు వస్తుంది. గురు అడుక్కునేవాడు గురువారం ఏ టెంపుల్కి వెళ్ళాలి, ఆదివారం ఎక్కడికి వెళ్ళాలి, శుక్రవారం ఎక్కడికి వెళ్ళాలని తెలుస్తుంది. It's networking అండి. ఆ విధంగా అడుక్కుని అక్కడ పెడితే ఆ వాయిస్, ఆ భాష మరొకటి ఇంకోటి. అయితే బెగ్గర్స్ టు బిలియనీర్స్ అని ఒక 3 ఏళ్ళ క్రితం వీడియోలు చాలా పెట్టాను యూట్యూబ్లో. ప్రతి బెగ్గర్ బిలియనీర్ అండి. వాడి దగ్గర కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్చుకోవచ్చు. ఎక్కడ ఏ విధంగా అడుక్కుంటే డబ్బులు ఇస్తారో వాడికే తెలుసు. మార్కెటింగ్ మేనేజ్మెంట్ అంతా కూడా మనకి వీడికి తెలుసు. సో మూడో పేజీలో ఏం చేయాలి? మీకు ఎంతమంది తెలుసు, మీరు ఎంతమందికి తెలుసు, మీకు ఎంతమంది తెలుసు, మీరు ఎంతమంది, మనకు చాలామంది తెలుసు ఉండొచ్చు, మనం కూడా వాళ్ళకి ఎంతమందికి తెలుసు ఒక పేజీ మీద రాసుకుంటే ఇప్పుడు మీకున్న తెలివితేటల్ని అద్భుతమైన కార్యశూరులుగా మార్చండి. నీ దగ్గర ఏముంది? నాలుగోదండి రిసోర్సెస్. నీ దగ్గర ఏముందో తెలియాలి కదా. కొంతమందికి టైం ఉండదు, కొంతమందికి డబ్బు ఉండదు, కొంతమంది అందం ఉండదు, కొంతమంది ఆకలి ఉండదు, కొంతమంది ఉండడానికి ఇల్లు ఉండదు. ఏమైనా సరే రిసోర్సెస్ అంటే మీ వనరులు అనమాట. మీ లక్ష్యాన్ని చేరడానికి వనరులు చాలా అవసరం. అది ఒక పనిని లేదా వనరులు, ఆర్థిక సిబ్బంది, భౌతిక స్థలం, పరికరాలు, సాంకేతికత మరియు time. Time, technology, place, money, material and men అంటాం. మనీ, మెటీరియల్ అండ్ మెన్ అంటాం. నాలుగోది ఏంటంటే టైం అనమాట. టైం లేకపోతే ఏది చేయలేం. ఈ 4 వనరులు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని మొదటి 3 మీద ఆధారపడి నువ్వు టీచర్ అయితే ఇంకా బాగా టీచర్ అవుతావు, ప్రొఫెసర్ అయితే ఇంకా బాగా ప్రొఫెసర్ అవుతావు. నువ్వు సంపాదించేది ఎంతో చూసుకో, ఇంతకంటే ఎక్కువ సంపాదించినట్టుగా నేను మీకు గైడెన్స్ ఇస్తాను. ఏ ఏ ప్లాట్ఫామ్లో ఏ ఏ విధంగా డబ్బులు వస్తాయో గైడెన్స్ ఇస్తాను. మీరు కోట్లు సంపాదించవచ్చు, లక్షలు సంపాదించవచ్చు, ఎక్కడైనా సరే కూర్చొని సంపాదించ. మీ తెలివితేటలు 10 మందికి ఉపయోగపడితే మీరు నేర్చుకున్న తెలివి, మీరు సంపాదించే ఈ విజ్ఞానం, మీరు ఇప్పటివరకు పొందిన డిగ్రీలు ఉపయోగపడతాయి. ఎందుకు లేదని ఉద్యోగం వచ్చేదాకా చాలా కష్టపడతారండి చాలామంది. వన్స్ ఉద్యోగం వచ్చాక ఉద్యోగాన్ని నెగ్లెక్ట్ చేస్తారు.
అసలు చదవడం ఆపేస్తారు, నేర్చుకోవడం ఆపేస్తారు. ఇంకా అవసరం బుర్రని ఒక పొలంలో సాగు చేయడం మానేస్తే పిచ్చి మొక్కలు వస్తాయి. చదివే కాలంలో మీరు స్టూడెంట్గా ఉన్నప్పుడు బాగా చదువుకుని ఇప్పుడు నాకు ఉద్యోగాలు వచ్చేసినాయి కాబట్టి పట్టించుకోవడం మానేస్తే బుర్ర పుచ్చిపోతుందండి, బంజర భూమి అయిపోతుందండి. బంజర్ అంటే ఇంగ్లీష్లో బ్యారన్ అండి, బ్యారన్ ల్యాండ్, బ్యారన్ బ్రెయిన్, బంజరు మెదడు. ఆల్మోస్ట్ ఆల్ గవర్నమెంట్ ఉద్యోగాలు చేసే వాళ్ళందరూ బంజరు భూములు అయిపోయారు. కావాల్సింటే అడిగి చూడండి, ఆ ఉద్యోగం వచ్చేదాకా 100 సార్లు వెంకటేశ్వర స్వామిని మొక్కుంటారు, షిరిడి సాయిబాబాని మొక్కుంటారు, అందరినీ మొక్కుంటారు. వన్స్ ఉద్యోగం వచ్చిన 3 ఏళ్ళ తర్వాత ఆ ఉద్యోగాన్ని ఎంజాయ్ చేయరు. అబ్బా ఇప్పుడు పని చేయాలి, అబ్బా ఇది చేయాలి, అబ్బా ఇది చేయాలి, ఏదో జీతం ఇస్తున్నారు కాబట్టి చేయడం, కానీ ఆ హుషారు ఒక ఆనందం ఉండదండి. సో మీ దగ్గర ఉన్న వనరులు ఏమిటి? 5, నీ గురించి ప్రపంచం ఏమనుకుంటుంది, మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ పలుకుబడి అండి. లాస్ట్లో ఏంటి? నీ పలుకుబడి. ఫస్ట్ నాలెడ్జ్, సెకండ్ స్కిల్స్, 3 నెట్వర్కింగ్, 4 నీ సంబంధించింది ఏదైతుందో అది నీ గురించి ప్రపంచం ఏమనుకుంటుంది, నీ పలుకుబడి. 4 వనరులు, 5వ పలుకుబడి. నేను చూస్తే ఏమనుకుంటుంది? కోపిష్టోడు అనుకుంటుందా, అబ్బా ఎంత తెలివైనడు అనుకుంటుందా, అబ్బా పండితుడు అనుకుంటుందా, అబ్బా బద్దకిష్ట అనుకుంటుందా? నీ చుట్టాల బంధువుల్లో నీ గురించి ఏదో ఒకటి ఉంటుంది, అది నీకు డబ్బును తెచ్చిపెడుతుంది అన్నమాట. నెట్వర్క్ ఉంటే సరిపోదు కదా, నెట్వర్క్లో నీ గురించి ఏదో ఒకటి అనుకోవాలి. అది people buy from the people they trust. వస్తువులు కొనుక్కోరు, టాటా ప్రోడక్ట్ అంటే కొనుక్కుంటాం, టాటా వాడు చెత్త ఇచ్చిన కొనుక్కుంటాం, ఎందుకంటే టాటా నమ్మాం కాబట్టి, మనం టాటా నమ్మాం కాబట్టి. అమారా బజాజ్ 80స్లోనే 90s early 90స్లో బజాజ్ అమారా బజాజ్ అని పాట వస్తే చాలు, చేతక్ బుక్ చేస్తే 2 ఏళ్ళు 3 ఏళ్ళు పట్టిందండి చేతక్ రావడానికి అప్పుడు. So people buy from people they trust. ఏదైతే నమ్మారో నమ్మకాన్ని కొంటారు అంతే. మీ మీద మీరు నమ్మకం పెట్టుకోవాలంటే నాకు ఇంత టెక్నాలజీ, ఇంత నాలెడ్జ్, లేకపోతే ఇంత ఇది చేయగలను అనేది ఫస్ట్ మీరు నమ్మాలి. మీరు నమ్మిందాన్ని మొదటి చేయగలరు. మీ కీర్తి అనేది మీ గురించి ఇతరులు కలిగి ఉండే సాధారణ నమ్మకం లేదా అభిప్రాయం. మీ కీర్తి అంతిమంగా మీ భవిష్యత్ అవకాశాలను నిర్ణయిస్తుంది. అపకీర్తి ఉంటే అవకాశాలు పోతాయి. ఇప్పుడు పూర్వకాలం మా పత్రికలకి కవర్ పేజ్ డిజైనింగ్కి చాలా కష్టాలు పడేవాళ్ళు. ఎలా పడేవాళ్ళు చెప్తాను చూడండి. 85, 86లో నేను వ్యక్తిత్వ వికాసం రాస్తున్నప్పుడు కవర్ డిజైనింగ్ అనేది ఒకరికి ఇస్తే పుస్తకం రాయడానికి 2-3 నెలలు పెట్టేది నాకు, కవర్ డిజైనింగ్ 3 ఏళ్ళు పెట్టేదండి. ఇచ్చేవారు కాదండి, ఎవరు ఇచ్చేవారు కాదు అసలు.
గొప్ప తలనొప్పి వచ్చేసేది. కొంతమంది పండితులు లాంటి వాళ్ళు ఉన్నారని చెప్పేసి ముందు మాట రాయమని చెప్పేసి పుస్తకం పంపామనుకోండి, అది 2-3 ఏళ్ళైనా సరే పుస్తకం వాళ్ళ దగ్గర ఉండి ఉంచుకునేవారు. చివరికి ఏం చేసేవాళ్ళు తెలుసా, వాళ్ళు ముందు మాట రాసినట్టు వాళ్ళ పేరు పెట్టి కింద ముందు మాట రాసేవాళ్ళు మేము. వై అపకీర్తి అండి అది. ఇంకా తర్వాత వాళ్ళ దగ్గరికి ఎవ్వరు కూడా, చాలామంది కవుల్లో, తెలుగు కవుల్లో పేర్లు నేను చెప్తాం బాగుండదు కానీ చాలామంది రచయితలు, చాలామంది కవులు, చాలామంది కవుల దగ్గరికి ముందు మాట రాయమని, లేదా పిక్చర్ డిజైన్ చేయమని, లేదా కార్టూన్ వేయమని వెళ్తే అవేవి అయ్యే కాదండి. ఎవరో వచ్చి నా మీద ఎందుకు పేక, మీ మీద పేక మీద కూర్చుంటున్నా అని చెప్పేసి బాధపడుతున్నారా అని అడిగారు. ఈ మధ్య వారం రోజుల క్రితం ఆంధ్రజ్యోతిలో నా ఫ్రెండు కాకినాడలో ఒక ఇస్మాయిల్ అని చెప్పేసి కవి గారి ఇంటికి వెళ్ళినప్పుడు, నువ్వు వచ్చి నా పేక మీద కూర్చున్నాను కాదు, నా పేక మీద నేనే కూర్చున్నాను అన్నాడు అండి. ఇస్మాయిల్ అనే పెద్ద మహాకవి అండి ఆయన. బద్ధకం అండి. ఒకసారి పలుకుబడి పోయిందనుకోండి ఇంకెవ్వరూ పట్టించుకోరు. రచయితలు కావచ్చు, కవులు కావచ్చు, టీచర్లు కావచ్చు, మరొకరు కావచ్చు, మరొకరు కావచ్చు, ముగ్గురు కావచ్చు. ఫస్ట్ మనం పెంచుకోవాల్సింది నీ పలుకుబడి. ఆ కీర్తి అనేది పోతే కష్టపడ్డాన్ని గాజును తయారు చేయడానికి ఇంత కష్టం అండి, దాన్ని బద్దలు కొట్టడం ఒక సెకండ్ చాలు. అందుకే ఈ మీడియా అంతా కూడా ఏంటంటే మంచోళ్ళు కూడా ఒక్కసారి ఒక్కరోజు నైట్ నైట్ చెడ్డని చేసి పడేస్తుంది. 99 మంచి పనులు చేసి పొరపాటున ఒక తప్పు జరిగినా సరే చాలా దారుణాతి దారుణంగా కీర్తి. అందుకే.